నాకు ఈశ్వరుడు ఏం చేశాడండి అని శివుడి కాళ్ళు వదిలేసావు అనుకో, నీకు ఆసురీ ప్రవృత్తి బాగా ఉంది అని గుర్తు, ఇంకా చెడిపోవడానికి సిద్ధపడ్డాడు అని గుర్తు. అందుకే దుఃఖం వచ్చినప్పుడే భగవంతుణ్ణి గట్టిగా పట్టుకోవాలి. రెండో విచిత్రం ఏమిటో తెలుసా అంటే, అసలు భగవంతుణ్ణి బాగా పట్టుకోవడానికి అవకాశం దుఃఖం ఉంటేనే. అందుకే కుంతీదేవి అంది, నాకు అసలు సుఖం వద్దు, దుఃఖమే ఇయ్యని. దుఃఖమే ఇస్తే నిన్ను బాగా పట్టుకుంటాను, అంతకన్నా కావలసిందే ఉంది. దుఃఖం ఉంటే ఉంది, నిన్ను పట్టుకుంటానుగా, దుఃఖం ఇస్తూ ఉన్నది. ఆ కోణంలో విచారణ వచ్చిందనుకోండి, జీవిత గమనం వేరుగా ఉంటుంది. అసలు అలా విచారణ రాలేదనుకోండి, ఎప్పుడూ ఒకటే అడుగుతుంటే సుఖం కావాలి, సుఖం కావాలి, సుఖం కావాలి, సుఖం కావాలి. సుఖం కావడానికి పుణ్యం ఒకటే చేసావా? పోనీ ఇప్పుడు చేస్తున్నావా పుణ్యం ఒకటే చేయట్లా పాపం మరి ఎవరు అనుభవిస్తారు? అనుభవించాలి. కాబట్టి ఈశ్వరా, నేను పాపము చేయకుండా ఉండాలి ఆయనకి చెప్పు. చెప్పి నీ నడుబడిని నియంత్రించమని ఆయన అడుగు. అప్పుడు ఆయన నీ నడవడిని నియంత్రిస్తాడు. అది శరణాగతిలోకి వెడుతుంది. కాబట్టి ఆయన లోకమునకు ధర్మాన్ని చెప్తూ ఉంటాడు. ఇలా ఉండవద్దు, ఇలా ఉండవద్దు అని చెప్పి ఎవడు ఎలా ఉండాలని చెప్పాడో అలా ఉండగలిగిన స్థితిని పొందగలిగితే వాడు ఆయనని పొందేస్తాడు చిట్ట చివర. ఇందులో గమ్మత్తొక్కటే, మీరు కొంచెం జాగ్రత్తగా పట్టుకునే ప్రయత్నం చేయండి. నిషిద్ధ కర్మ, విహిత కర్మ అని రెండు ఉంటాయి. విహిత కర్మ ఏదో కారణానికి చేస్తాడు, ఆలస్యమో ముందో ఏదో ఒకటి. రోజు స్నానం చెయ్యాలి సుమండి అని నేను అన్నాను అనుకోండి, 12ంటికో చేస్తాడు, 1 గంటకో చేస్తాడు, 10ంటికన్నా చేస్తాడు, తెల్లారకట్టన్నా చేస్తాడు. ఓ అగరత్తు మీరు ఈశ్వరుడికి చూపించండి అన్నాను అనుకోండి, ఏదో అగరత్తు చిన్నదో పెద్దదో పొడుగుదో పొట్టిదో ఏదో అగరత్తు చూపిస్తాడు. మీరు సూర్యాస్తమయ సమయంలో ఎప్పుడూ నిద్రపోకండి అని నేను అన్నాను అనుకోండి, దీనికి ప్రాయశ్చిత్తం మళ్ళీ ఆయన కనపడేటప్పుడు అడుగుదాం లేని పడుకుంటాడు. నిషిద్ధ కర్మ చెయ్యకుండా ఉండలేడు, విహిత కర్మ ఎలాగో అలా చేస్తాడు. ఇది చెయ్యొద్దు అన్నదాన్ని చెయ్యకుండా ఉండగలిగితే లోకంలో ఇంత శాస్త్రం అక్కర్లేదు. ఒక్క మాట చెప్పేస్తే అయిపోలేదండి, అందరూ పుణ్యాత్ములే. నిషిద్ధ కర్మాచరణము చెయ్యకుండా మనం ఉండలేము. ఇప్పుడు ఈశ్వరానుగ్రహం కలగడం అన్న మాట ఎక్కడ మొదలవుతుందో నేను మీకు చెప్తాను, కొంచెం జాగ్రత్తగా పట్టుకోండి. అక్కర్లేని తిరుగుడు తిరిగేవాడు పూర్వం. సాయంకాలం అయింది అంటే ఇక వీధిలో తిరగడమే. ఇప్పుడు వీధిలో తిరగడం నిషిద్ధ కర్మ. అక్కర్లేని దానికి అలా తిరుగుతూ ఉండకూడదు. తిరిగితే నువ్వు గుళ్ళోకి వెళ్ళి ప్రదక్షిణం చేయాలి, లేకపోతే ధ్యానం చేయాలి, లేకపోతే ఓ సద్గంధ పఠనం చేయాలి, లేకపోతే ఓ నాలుగు మంచి మాటలు మాట్లాడుతూ ఉండాలి. ఇవేమీ చేయకుండా, విహిత కర్మ చేయకుండా నిషిద్ధ కర్మ చేస్తున్నావు. శివానుగ్రహం ప్రారంభమైందని గుర్తేమిటో తెలుసా అండి? ఆయన మీకు గుళ్ళో కనపడకపోవచ్చు, ఆయన పుస్తకాలు చదువుకోకపోవచ్చు, ఆయన ధ్యానం చేయకపోవచ్చు, రోడ్డు మీద తిరగట్లేదు.
మీరు పట్టుకున్నారా లేదో? నిషిద్ధ కర్మ ఆగిపోయింది. నిషిద్ధ కర్మ ఆగింది అంటే జన్మ జన్మాంతరాలుగా తరుముకొస్తున్నటువంటి పెద్ద వ్యసనం ఒకటి తప్పిపోయింది. అసలు ముందు ఈశ్వరానుగ్రహాన్ని పొందుతున్నాడు అని గుర్తు ఏమిటంటే నిషిద్ధ కర్మ ఆగుతుంది. విహిత కర్మ ఏం చేస్తుందో తెలుసా అండి? ఉత్తినే ఉండలేడు. కాబట్టి ఏం చేస్తాడంటే ఇది మొదలెడతాడు. అప్పుడు దీని యందు ప్రీతి రావడం, అలా చేయడం, ఈశ్వరుణ్ణి పొందడం మార్గం ఒకటి వచ్చేస్తుంది. ఉత్తర జన్మలు పాడైపోవు. లేకపోతే ఏమవుతుందంటే నిషిద్ధ కర్మ వల్ల ఉత్తర జన్మలు నశించిపోతాయి, పాడైపోయి తిరియక్కైపోతాడు. అయిపోకుండా కాపాడుతుంటాడు. అది రుద్రుడు అన్న మాటకు అర్థం. నువ్వు ఆయన కాళ్ళు పట్టుకుంటే, నువ్వు ఆయనకి నమస్కారం చేస్తే, ఆయన దగ్గరికి వెళ్ళి చెప్పుకుంటే ఆయన నిషిద్ధ కర్మని భంజించగలిగిన శక్తి నీకు ఇచ్చేస్తాడు. అంతే, నీకు ఉద్ధరణ మొదలైపోయిందండి. మీరు ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ఇటువైపు వెడితే శ్రీశైలం వస్తుంది, ఇటువైపు వెడితే మళ్ళీ కాకినాడ వెళ్ళిపోతారు. మీరు శ్రీశైలం వెళ్ళాలి, కాకినాడ నుంచి బయలుదేరి ఇలా వెళ్ళిపోతున్నారు. ఇలా వెళ్ళిపోతే శ్రీశైలం వెళ్ళాలి. పొరపాటున ఎక్కడో ఆగి కాసేపు విశ్రాంతి తీసుకుని అటు తిరిగి ఇటు తిరిగి తిరగడంలో ఏదో సందులోకి వెళ్ళి తిరిగి రావడంలో ఏమైందంటే వెనక్కి వచ్చి, నేను ఒకసారి అలాగే చేశాను. ధర్మస్థలిలో మోహన్ రావు ఇక్కడే ఉన్నారు, మేము ఆయన కలిసి సాయంకాలం 6 గంటలకి కార్యక్రమం శృంగేరి వెళదామని, రాత్రి 9ంటికో 10ంటికో మేము మళ్ళీ ధర్మస్థలం వచ్చేసాం. అంటే మేము ఏ రోడ్డు మీద వెళ్ళామన్నమాట, కొంత దూరం శృంగేరి వైపుకి వెళ్ళి మళ్ళీ ధర్మస్థలం వచ్చే రోడ్డు ఎక్కేసి వెనక్కి వచ్చేసాం అనమాట. వెనక్కి వచ్చేయడం నిషిద్ధ కర్మ. కనీసంలో కనీసం అరే మళ్ళీ ధర్మస్థలం వైపు వెళ్ళిపోతున్నామని మనం ఆగామనుకోండి, ఇంత వెనక్కి వెళ్ళవుగా, దారి ఎక్కడ తప్పావో అక్కడ దిద్దుకుంటావు. అసలు ఆగకుండా అదే పనిగా వెనక్కి వెళ్ళిపోతే స్పీడ్గా శృంగేరి వెళ్ళిపోతున్నారు అనుకుని, అలా వెళ్లకుండా ఆగితే చాలు, కొంత నీకు కలిసి వస్తుంది. నిషిద్ధ కర్మని చెయ్యకుండా ఉండగలిగిన బలం వస్తే చాలు, వాడు ధన్యుడు. అలాంటి బలం ఎక్కడ మొదలవుతుందో తెలుసా అండి? రుద్రానుగ్రహంగానే మొదలవుతుంది. అందుకే ఏ నక్షత్రంలో పుట్టాడని చూడకూడదు. పిల్లాడో పిల్లో పుట్టగానే రుద్రాభిషేకాలు జరగాలి. ఎందుకంటే వాళ్ళు దారి తప్పిపోకుండా రక్షించమని ఈశ్వరుణ్ణి అడగాలి. పనికి మాలిన ఖర్చు అంతా ఎంతైనా పెట్టేసి ఈ నక్షత్రంలో పుడితే ఏమీ చేయించక్కర్లేదా అని అడగకూడదు. ఏమీ చేయించొద్దని చెప్పినా నీ మొహం నేను రుద్రాభిషేకం చేయిస్తానని చెప్పాలి. చెప్పి చేయించుకోవాలి నువ్వు 4 మాటలు. నీ పిల్లల మీద పేరు మీద, నీ పేరు మీద అభిషేకం జరుగుతూ ఉండాలి. అభిషేకం జరగకపోతే ఎలా వస్తుంది నీకు అసలు నిషిద్ధ కర్మని భంజించగలిగిన శక్తి? కాబట్టి ఇది ఈశ్వరానుగ్రహం. తర్వాత విహిత కర్మాచరణం వైపుకి ఒక్క మాట చెప్పి నా ఉపన్యాసం పూర్తి చేసేస్తాను ఇవాళ.
ధర్మం నడవడమే, ధర్మం పట్టుకోవడమే. ఇప్పుడు ధర్మం పట్టుకోవడం అంటే ఒక్క మాట చెప్పి వెళ్ళిపోతానన్నావు. ధర్మం అంటే స్నానం చేయడమా, పూజ చేయడమా, ఏం చేయడం? మనుష్యులకు సంబంధించినంత వరకు పరమధర్మం ఏమిటో తెలుసా అండి? మీ బాధ ఏదో దాన్ని ఇతరుల యందు కూడా మీరు చూసి ఆ బాధ తీర్చడానికి మీకున్నది మీరు ఇవ్వగలిగిన ప్రజ్ఞ మీ యందు పెంచుకొనుట. ఇందులో అన్నిటికన్నా పెద్ద బాధ ఏదో తెలుసా అండి? ఆకలియే. ఆకలి తట్టుకోలేని బాధ. అన్ని దానముల కన్నా అన్నదానము మిన్నా అని ఎందుకంటారంటే ఆ బాధ ఉంటే వాడు ఏమీ చేయలేడు. పట్టెడన్నం నువ్వు పెట్టగలిగితే అంతకన్నా గొప్పది లోకంలో లేదు. కానీ దీనికి వచ్చిన పెద్ద సమస్య ఏమిటో తెలుసా అండి? ఇష్టాపూర్తములు అని మనకి శాస్త్రంలో రెండు మాటలు ఉంటాయి. అన్నం పెట్టడం అంటే అన్నం పెట్టేయడం కాదు, మీరు తెలుసుకుని చెయ్యాలి. ఇష్టాపూర్తములు అంటారు. పూర్తము అన్న మాటకు అర్థం ఏంటంటే అందరి చెయ్యి పడితేనేది శ్రేష్టము అని. పూర్తము ఒక గుడి కట్టుట, శివాలయ పునర్నిర్మాణానికి నేను ఎవరికో అయ్యా నేను వచ్చి మీకు 20 రోజులు ఉపన్యాసాలు చెప్తాను, మీరు ఒక్క 10 లక్షలు ఇవ్వండి అని చెప్పి పట్టుకొచ్చి 10 లక్షలు ఇప్పించేశాను అనుకోండి, అది గొప్పదేం కాదు, ఆయన గొప్పవాడు. ఓ హుండీ పెడతాను, మనందరం తలకో చెయ్యి వేసి గుడి కట్టుకుందాం అంటే ఆ హుండీలో కొంత డబ్బు వచ్చిందనుకోండి, అది పూర్తము. రిక్షా తొక్కేవాడి దగ్గర నుంచి కాలు మీద కాలేసుకు బతికేవాడి ద్రవ్యంతో కలిపి ఆ డబ్బు ఉంది. ఇప్పుడు ఆ డబ్బుతో గుడి వస్తోంది. అందరూ కలిపి గుడిని బతికించుకున్నారు. పూర్తం. పూర్తం ఎప్పుడు అందరం కలిసి చేయడం మంచిది. పల్లకి పట్టుకోవాలి, అందరం పల్లకి పట్టుకుంటాం. రథం లాగాలి, అందరం లాగాలి. గుడి కట్టాలి, అందరం కట్టాలి. ఉత్సవం చెయ్యాలి, అందరం కలిసి చెయ్యాలి. నీకు ఆకలేసింది, నువ్వు ఒక్కడివే తినాలి. అది ఇష్టం. ఇష్టం అంటే ఏమిటో తెలుసా అండి? శాస్త్ర పఠనము, అనుష్ఠానము, ఉపాసన, యజ్ఞయాగాది క్రతువులు నీ ఒక్కడివే చేస్తుండడం. ఈ రెండూ చేస్తే ఏమవుతుందంటే చిత్తశుద్ధి వస్తుంది. మీకు వెంటనే అది ఏదో గొప్పగా ఈశ్వరానుగ్రహాన్ని ప్రసరించేస్తుందని నేను అంటలేదు, చిత్తశుద్ధి వస్తుంది. ఈ చిత్తశుద్ధి వస్తుందన్న మాట ఎందుకంటున్నానో తెలుసా అండి? అది పాడు కూడా చేసేస్తుంది. అందుకే పెళ్లి చేసేటప్పుడు పెళ్లి కొడుకుని తీసుకొచ్చి వీడికి పిల్లనివ్వచ్చా ఇవ్వకూడదా ఎవరు చెప్పాలో తెలుసా? కన్యాదాత గారు కాదు పిల్లనిచ్చేయడానికి సిద్ధపడవలసింది, తండ్రి కాదు వీడికి పిల్లనిచ్చేయండి అని చెప్పేది. పెళ్లి కొడుక్కి స్నాతకం జరుగుతున్నప్పుడు వేదిక మీద గురువు గారు తప్పకుండా ఉండాలి. గురువుగారు ఏం చెప్తారంటే, నాయనా నువ్వు గృహస్థాశ్రమంలోకి వెడుతున్నావు కదా, నువ్వు 10 మందికి పెట్టి నువ్వు బతకాలి.
కాబట్టి పెడతావా? సత్యం వద ధర్మంచర ధర్మాన్న ప్రమదితవ్యం. ధర్మం విషయంలో పొరపాటు పడకుండా ఉంటావా? అలాగే గురువుగారు ఉంటాను. అయితే సత్యాన్న ప్రమదితవ్యం, సత్యం విషయంలో పొరపాటు పడకుండా ఉంటావా? ఉంటాను. కుశలాన్న ప్రమదితవ్యం, కౌశలం నేర్చుకుంటావా? దర్భని ఎంతవరకు కొయ్యాలో అంతవరకే కొయ్యాలి, నీకెంత కావాలో అంత పుచ్చుకోవాలి తప్ప అక్కర్లేని వాటికి వెంపర్లాడకుండా ఉండగలవా లోకంలో? ఉంటాను. 10 మందికి పెడతావా? పెడతాను. ఇచ్చేటప్పుడు ఎలా పెడతావు? ఎందుకో తెలుసా అంటే పెట్టడమే కొంప ముంచడం మొదలెడుతుంది. ఏమిటో తెలుసా కారణం? ఆయన దాత ఒక పేరు వస్తుంది. ఇప్పుడు అందరూ ఆయన్ని చూసి ఏమండం మొదలెడతారంటే, మహానుభావుడండి ఆయన ఎన్ని ఇచ్చాడో తెలుసా, ఆయన ఎన్ని ఇచ్చాడో తెలుసా. పాపం ఆయన ఉద్ధరణ పొందుదామని మొదలెట్టాడు, ఈశ్వరుణ్ణి చేరుకుందామని మొదలెట్టాడు, ఈశ్వరుడి గురించి ప్రస్తావన మొదలెట్టాడు. అందరూ కలిసి ఆయనేనండి అంత ఇచ్చాడు, ఆయనేనండి అంత ఇచ్చాడు అని అస్తమానం అంటుంటే నేనేనండి అంత ఇచ్చాను అన్నది ఆయనకు వస్తుంది. ఈ అహంకారం ఏం చేస్తుందంటే పడగొట్టేస్తుంది. ఇది పడగొట్టకుండా ఉండడానికి గృహస్థాశ్రమంలో వెళ్ళిన వాడికి ఏం చెప్తారో తెలుసా అండి? శ్రియాదేయం. నువ్విచ్చేటప్పుడు శ్రియాదేయం, హ్రియాదేయం, సంవిధాదేయం, శ్రద్ధయా దేయం, అశ్రద్ధయా అదేయం. శ్రద్ధగా ఇయ్యాలి సుమా, సిగ్గుపడుతూ ఇవ్వాలి సుమా, లజ్జతో ఇవ్వాలి సుమా, భయపడుతూ ఇవ్వాలి సుమా. ఎందుకని? మిగిలిన దేశాలకి మన దేశానికి తేడా ఎక్కడో తెలుసా అండి? పెద్ద సభ చేసి ఒకడికి ఫీజు కడుతున్నానంటే ఫీజు కట్టే వాళ్ళందరూ కలిసి ఓ డబ్బాలో డబ్బులు వేసుకుని ఫీజు ఎవడికి కడుతున్నారో వాడిని వచ్చి సభలో నించొమ్మని వాడికి కుర్చీ ఇవ్వకుండా వీళ్ళందరూ కుర్చీలేసి కూర్చుని డబ్బు లేని పిల్లలకి కొంతమందికి ఫీజులు కడుతున్నాం, ఆ డబ్బు లేని పిల్లలారా నడిచి రండి అని పేరు పిలిచి వాడు నడిచొస్తుంటే ఇంతమంది మధ్యలో డబ్బున్న వాళ్ళమని వీళ్ళు కుర్చీల్లో కూర్చుంటే వాడిని పిలిచి వాడికి ఆ డబ్బిస్తే వాడు సంతోషంతో తీసుకుంటాడా, సిగ్గుతో చచ్చిపోతాడా? మీరు ఆలోచించండి. మనకి సనాతన ధర్మం ఏం నేర్పిందంటే అలా డాంబికముగా ఇయ్యవద్దు, నువ్వు ఇచ్చేటప్పుడు సిగ్గుతో ఇయ్యి. ఎందుకు ఇవ్వాలి సిగ్గుతో? ఈశ్వరా ఇది ఎవరికన్నా తెలిసిపోయిందేమో నేను ఇచ్చానని సిగ్గుతో ఇయ్యి. ఈశ్వరా నువ్వు నాకు ఇచ్చినంత నేను నిజంగా ఇచ్చేస్తున్నానా? సిగ్గుపడుతూ ఇయ్యి. ఈశ్వర అతనికి నిజంగా ఆర్తి తీరగలిగినంత నేను ఇవ్వగలుగుతున్నానా? లజ్జతో ఇయ్యి. ఇచ్చేటప్పుడు పుచ్చుకుంటున్నవాడు కాదు ప్రయోజనం పొందుతున్నది, నీవు ప్రయోజనం పొందుతున్నావని గుర్తెరిగి ఇయ్యి. ఇది సంవిదాదేయం.
బాగా తెలుసుకుని ఇయ్యి. ఏమిటి తెలుసుకుని? పుచ్చుకుంటున్నవాడు కాదు ప్రయోజనం పొందుతుంది, నువ్వే పొందుతున్నావు. అందుకే సనాతన ధర్మంలో దాత పుచ్చుకున్న వాడికి నమస్కారం చేస్తాడు. బట్టలు పెట్టి బట్టలు పుచ్చుకున్న ఆయనకి నమస్కారం చేస్తాం, అంతేగాని బట్టలు పుచ్చుకున్న ఆయన బట్టలు పెట్టిన వాడికి నమస్కారం చేయడు. పళ్ళు ఎవరికి ఇచ్చామో ఆయనకి పళ్ళు ఇచ్చో నమస్కారం చేస్తాం, అంతేగాని ఆయన మీరు పళ్ళు ఇచ్చుకున్నారు కదా నాకు నమస్కారం పెట్టండి అనకూడదు. కాబట్టి ఎవరు ఇచ్చాడో వాడు పుచ్చుకున్న వాడికి నమస్కారం చేస్తాడు. ఎందుకని? ఒక్కటే కారణం. అలా ఆయన ఈశ్వరుడే వచ్చి మీ ముందు ఎందుకు పుచ్చుకున్నాడో తెలుసా అండి? లోకంలో ఒక పెద్ద సిద్ధాంతం ఒకటి ఉంది. రెండు అక్షరములు జీవితం అంతా పాటించిన వాడికి ఉత్తర జన్మల్లో రెండు అక్షరాలే ఇస్తారు అని. నాస్తి నాస్తి నాస్తి. కొంతమందిని చూడండి, ఏమండి కొంచెం ఈ పని చేసాం, అబ్బాయి మన దగ్గరే ఉందండి, నా దగ్గరే ఉందండి అంట, మన దగ్గరే ఉందండి అంటాడు. అయ్యా కొంచెం అన్నం పెడతారా? నాస్తి, లేదు అదలబా. అయ్యా ఓ పంచిస్తారా? నాస్తి, లేదు అదలబా. వచ్చే జన్మలో ఈ జన్మలో నాస్తి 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 నాస్తి, లేదు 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 అన్నాడు కదా, వచ్చే జన్మలో దేహి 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 అంటాడు. ఆ రెండు అక్షరాలు ఈ రెండు అక్షరాలు చేస్తాడు ఈశ్వరుడు. కాబట్టి నాస్తి దేహిగా మారకుండాలంటే దానం చేయడం ఒకటే కాదు, అది అహంకారమై పడగొట్టకుండా ఉండాలి. పడగొట్టకుండా ఉండాలంటే నువ్వు ఒక సంవిధాదేయం ఒకటి తెలుసుకుని చెయ్యాలి. ఇచ్చి నువ్వు ఉపకారం పొందుతున్నాను అనుకుంటున్నావు తప్పు. ఇచ్చి ఆయన కన్నా ఎవరు పుచ్చుకుంటున్నాడో ఆయన కన్నా ఇచ్చిన నువ్వే ఉపకారాన్ని పొందుతున్నావు. ఎందుకో తెలుసా? నీ ఎదురుగుండా నీకు పుణ్యం ఇవ్వడానికి ఈశ్వరుడు ఆ రూపంలో వచ్చి తీసుకున్నాడు, ఆర్తితో ఉన్నవాడి రూపంలో. అలా పుచ్చుకున్నాడు కాబట్టి ఇక్కడ నీకున్న డబ్బు పుణ్యంగా మారింది. ఇక్కడ నీ డబ్బుని ఇక్కడే ఉంచి నువ్వు వెళ్ళిపోతే, జీవుడు వెళ్ళిపోయాడు అనుకోండి, డబ్బు ఉత్తరాధికారులు పంచుకుంటారు. నీవు పుణ్యం చేసి వెళ్ళిపోయావు, ఈ పుణ్యం నీతో వస్తుంది. ఇప్పుడు ఈ పుణ్యం నీతో వచ్చింది కాబట్టి ఉత్తర జన్మలో ఏమైంది? నువ్వు ఇలా చేయి చాపక్కర్లేదు, ఇలా పెట్టే చెయ్యే అవుతుంది. ఇలా పెట్టే చెయ్యి ఎందుకైంది? ఇక్కడ నువ్వు పెడదాము అంటే పుచ్చుకునేవాడు వాడు దొరికాడు కాబట్టి. కాబట్టి ఈశ్వరా నువ్వొచ్చి అలా పుచ్చుకున్నావు కాబట్టి. అందుకే బలిచక్రవర్తి దానం చేస్తే విప్రాయ ప్రకట ప్రకట స్వరూపాయ భవతే విష్ణు స్వరూపాయతే తత్ ప్రామాణ్య విధే త్రిపాదస్య ధరణిం దాస్యామి యంచున్ క్రియాక్షిప్రుండై ధనుజేశ్వరుండు వడుగుం చేసాచి పూజించి బ్రహ్మప్రీతమ్మని ధారబోసే భువనం ఆశ్చర్యముం పొందగాన్. ఇక ఈ చేత్తో చేసిన దానం ఈ చేతికి తెలియనివ్వకండి అంటారు. మళ్ళీ అహంకారమై పడగొట్టకుండా ఉండడం కోసం. ఒక్క గురువు గారికి వినా ఎక్కడా తెలియదు. ఎందుకని అంటే గురువుగారి అనుమతితో చేసిన దానం సరి అయిన దానం అవుతుంది. వద్దు అంటే గురువుగారికి ఒకటికే ఉంది అధికారం, అలా చేస్తే అది అపాత్ర దానం అవుతుందయా, చెయ్యకో అని చెప్పే అధికారం. గురువు గారికి చెప్పు, చేసేయి అంతే బాస్, ఎవ్వరికీ చెప్పక్కర్లేదు.
అది చెప్పడం మొదలెట్టావో ఆయన 10 మందికి చెప్పి ఆయన ఏమంటాడంటే, చూడండి ఎలా వచ్చి చెప్పాడు అంటే తను ఇచ్చానని మనకి తెలియాలని అంటాడు అని మళ్ళీ ఓ నలుగురు చెప్తాడు. ఇంకా అక్కడి నుంచి ఓ 100 మంది వచ్చి నిన్ను అడిగితే నువ్వు 100 మందికి ఇవ్వలేవు. అప్పుడు ఇది ఎక్కడ గొడవ అండి అని చెప్పి నాస్తి నాస్తి అంటూ ఉండాలి. నాస్తి నాస్తి ఇది కొంత దేహి దేహి అవుతుంది. ఎందుకు వచ్చిన గొడవ? ఎవరికీ తెలియకుండా దానం చేయి. అందుకని సంవిదాదేయం. మీరు పట్టుకోవలసిన విషయం ఏమిటంటే, ధర్మం అంటే ఎంత జాగ్రత్తగా కట్లు వేస్తారో చూడండి. ఈ ధర్మం వైపుకి నడవడం రావాలి, అది ధర్మం అంటే. ధర్మం చేయండి బాబు అంటుంటారు. దానము ధర్మమునకు ప్రధాన భూమిక. అందున మనుష్యులకు అది ప్రధానం అండి. అందుకే బృహదారణ్యకోపనిషత్తులో ఒక విషయం చెప్తారు పెద్దవాళ్ళు. ఉపనిషత్తులోనే ఉంది ఒక విషయం. వెనకటికి దేవతలందరూ కలిసి చతుర్ముఖ బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళారు. దేవతలకు తండ్రి అయినా, రాక్షసులకు తండ్రి అయినా, మనుషులకి తండ్రి అయినా ఆయనేగా. దేవతలందరూ వెళ్ళి నాన్నగారండి నాన్నగారండి మేమేం చెయ్యమని అడిగారు. దా అన్నాడు ఆయన. ఆ నాన్నగారండి అర్థమైపోయింది మాకన్నారు. ఏమర్థమైందిరా మీకు? నేను దా అన్నాను కదా, ఏమర్థమైంది అన్నాడు. నాన్నగారండి మాకు ఆకలి ఉండదు, మాకు దాహం ఉండదు, మా శరీరాలకి వృద్ధాప్యం ఉండదు, ఎప్పుడూ యవ్వనంలో ఉంటాం, స్వర్గం నిండా భోగాలు, కాబట్టి మాకు భయం లేదు, కాబట్టి భోగాలు అనుభవిస్తూనే ఉంటాం. ఇంత యవ్వనం ఉండి మృత్యువు లేకుండా అమృతం తాగి ఇంత శక్తి ఉండి ఇన్ని భోగాలున్నా మమ్మల్ని మేము నియంత్రించుకొని భోగాలకి దూరంగా ఉండమని మీరు మాకు ఉపదేశం చేశారు. దా అంటే దమం. దమయ మనయ విషయ మృగతృష్ణాం భూతదయాం విస్తార యతారయ సంసార సాగరత అంటారు శంకర భగవత్పాదులు షట్పది స్తోత్రంలో. దమయ మనయ దమయ శమయ మనయ విషయ మృగతృష్ణాం. దమము అంటే మనస్సును నిగ్రహించడం. మా మనస్సును నిగ్రహించుకోమని మీరు చెప్పారు నాన్నగారు. ఆ మీకు అర్థమైంది రా పోండి అన్నాడు. దేవతలు వెళ్ళిపోయారు, మనుష్యులు వెళ్ళారు. మీరు మాకు మీరేగా తండ్రి నాన్నగారు, మేమేం నేర్చుకోవాలి మీ దగ్గర? దా, మళ్ళీ దా అన్నాడు. ఆ నాన్నగారిని అర్థమైంది. ఏమిట్రా అర్థమైంది నీకు? ఏం చేయమని చెప్పాను? దత్త. మనుష్య ఉపాధికి ఉన్న లక్షణం ఏమిటంటే ఎంతొచ్చినా దాచేయడమే, ఇలా పెట్టడం రాదు. అందుకే ఈశ్వరుడు ఇలా వెనక్కి వెళ్ళడానికి చెయ్యికి అంగీకారం ఇవ్వలేదు, ఇలాగే ఇచ్చాడు. ఇలా ఇలా తీసి ఇలా ఇవ్వడానికి ఇచ్చాడు, కానీ ఇలా వెనక్కి తీయకు పెట్టడంలో వెనక్కి మడుచుకునే అవకాశం లేదు దీన్ని. అమెరికా అలా పెట్టాడు ఈశ్వరుడు. ఇలా వెనక్కి తీసేయడం అలవాటు చేసిన ఇప్పుడు వెనక్కి ఎట్టుకు తిరుగుతావేమో చేతులని. కాబట్టి దత్త ఇవ్వడం నేర్చుకో. ఇవ్వడం నేర్చుకుంటే నువ్వు తరిస్తావు. ధార్మికంగా ఇయ్యి, నేను ఇస్తున్నానని ఇవ్వకు, సిగ్గుపడుతూ ఇయ్యి. అది నేర్చుకో మనుష్యుడిగా, అది ప్రధాన ధర్మం రా. అవును నాన్నగారు మాకు అర్థమైంది, వెళ్ళిరామా వెళ్ళిరండి, శుభం భూయాత్. రాక్షసులు వచ్చారు, వాళ్ళు కొడుకులేగా. నాన్నగారండి మేమేం నేర్చుకోవాలి?
ఓ నవ్వు నవ్వి ఆయన అన్నాడు, దా అంటే మాకు దాయే, వచ్చిన వాళ్ళందరికీ ఒకే ఇంజక్షన్ లాగా. అంటే ఏమర్థమైందిరా మీకు? నాన్నగారు మాకు అర్థమైపోయింది, మేము ఎప్పుడు ఎవరినో వాళ్ళని కొడుతుంటాం, మాకు అదో సంతోషం. మాకు సంతోషం ఏమిటంటే ఇంకోటి ఏడిస్తేనే అని ఎవరినో ఏడిపించి మేము సంతోషిస్తుంటాం. అలా ఏడిపించకండిరా, ప్రాణుల పట్ల దయతో ఉండండి అని చెప్పడానికి దా అన్నారు. దయ, మాకు దయ ఉండాలి, మేము దయతో ఉండడం నేర్చుకుంటాం నాన్నగారండి, వెళ్ళి రండి అనగానే ఇప్పుడు మనం ఏమనుకుంటామంటే, కాబట్టి మనకి దత్త ఒకటే అన్వయం అవుతుంది, మనకి దమం అక్కర్లేదు దేవతలం కాదు, దయ అక్కర్లేదు రాక్షసులం కాము అనుకోకూడదు. ఎందుకో తెలుసా అండి, మీరు అందరికీ అన్నీ పెట్టగలుగుతూ కూడా మీ కోరికల్ని మీరు, మీ ఇంద్రియాల్ని మీరు అదుపు చేసుకోలేకపోతుంటే ఇంకా మీరు దేవతల యొక్క అవలక్షణాలు మీలో ఉన్నాయి, పోవాలి కదా. అందుకని దమాన్ని కూడా తీసుకోవాలి. మీరు ఎంతమందికి ఎన్ని పెట్టినా ఇంకోటి ఏడుస్తుంటే సంతోషించే గుణం ఒకటి మీలో ఉందనుకోండి, అది కూడా పోవాలంటే రాక్షసుడు ఉన్నాడు కాబట్టి అప్పుడు దయ కూడా తీసుకోవాలి. కాబట్టి మనుష్యులలో మూడు తీసుకోవడానికి అవసరం లేనన్ని మంచి గుణాలు ఉండిపోయాయని నేను అనుకోవట్లేదు. కాబట్టి మూడు మనకి మాత్రం అవసరం అవుతాయి. కాబట్టి మూడు తీసుకుంటుండాలి. అందుకే ద మీద ఆ దయ, ఆ దానము, ధర్మము, ధర్మం అత్యంత ప్రధానము. ఆ ధర్మం మీద అనురక్తిని, ధార్మిక జీవనాన్ని ఇవ్వగలిగిన వాడెవరో ఆయన రుద్రుడు.